హాయ్ అందరికీ, welcome back to our channel. Aloo paneer kurma ఎలా చేయాలో చూద్దాం. ముందుగా కావాల్సిన పదార్థాలు: స్టవ్ వెలిగించుకుని కడాయి పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా కాగిన తర్వాత పన్నీర్ ముక్కలు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ మిక్సీ జార్ తీసుకుని ఆనియన్స్ వేసుకుని పేస్ట్ చేసుకోవాలి. పన్నీర్ ముక్కలు బాగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఒక బౌల్లోకి తీసుకోవాలి. నెక్స్ట్ అదే ఆయిల్లో ఆల్ గరం మసాలా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత ఆనియన్ పేస్ట్ కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ టమోటో కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ నానబెట్టి ఉడకబెట్టిన బఠానీ కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ ఆలు కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ సాల్ట్ తగినంత, పసుపు, నెక్స్ట్ కారం తగినంత వేసుకోవాలి. నెక్స్ట్ ఆల్రెడీ వేపించి పెట్టుకున్న పన్నీర్ కూడా వేసుకుని తగినంత వాటర్ వేసుకుని మూత పెట్టి ఒక పది నిమిషాలు ఉడకనివ్వాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఆలూ పన్నీర్ రెడీ అయిపోయింది. చపాతీ అండ్ ఇడ్లీ, దోశ కూడా చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది.